ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం మద్దాంజనేయ స్వామి ఆలయంలో ఆదివారం ఉదయం జరిగిన సాంస్కృతిక కార్యక్రమాల్లో దెందులూరు నియోజకవర్గం పెదవేగి మండలం మొండూరు గ్రామానికి చెందిన సుమారు 50 మంది మహిళలు, చిన్నారులతో కూడిన భక్త బృందం పాల్గొని కోలాటాన్ని నిర్వహించారు. కోలాటం అనంతరం తిరిగి స్వగ్రామమైన మొండూరు వస్తుండగా కాంవర్కోట సమీపంలో వారు ప్రయాణిస్తున్న వ్యాన్ సాంకేతిక లోపంతో నిలిచిపోయింది. 2 గంటల సమయం పైగా వేచి చూసినా వారికి ప్రత్యామ్నాయం దొరకలేదు. అయితే అదే సమయంలో జంగారెడ్డిగూడెంలో జరిగిన ఒక కార్యక్రమంలో పాల్గొని తిరిగి వస్తున్న దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ రహదారిపై ఎండలో నిల్చుని ఉన్న చిన్నారులను చూసి వెంటనే తమ వాహనాన్ని ఆపారు. చిన్నారులను ఆప్యాయంగా పలకరిస్తూ స్వయంగా వారికి చాక్లెట్లు అందించిన ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ వాహనం విషయం తెలుసుకుని రహదారిపై ఇబ్బంది పడుతున్న చిన్నారులను, మహిళలను వారి స్వగ్రామానికి తరలించేలా తక్షణమే ఏర్పాట్లు చేయాలని తన అనుచరులను ఆదేశించారు. ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఆదేశాలతో హుటాహుటిన డీసీఎం వ్యాన్ను తప్పించి చిన్నారులను, మహిళలను క్షేమంగా వారి స్వగ్రామం చేరేలా చర్యలు చేపట్టారు. కోలాట బృందం తమ స్వగ్రామానికి క్షేమంగా చేరే వరకు వారికి అండగా ఉండేలా తన అనుచరులను సైతం వారికి తోడుగా పంపించారు. ఈ సందర్భంగా తమ అవసరాన్ని గుర్తించి అడగకుండానే తానున్నానంటూ అండగా నిలిచిన దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్కు చిన్నారులు, మహిళలు కృతజ్ఞతలు తెలిపారు.
ఎక్కండి, ఎక్కండి, ఎక్కిస్తానండి.
బండి ఎవరిది? అటుపక్క మనుషులు కొంచెం అటుపక్క పెట్టండి.
అయిపోయారా?